అందరికీ నమస్కారం. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్దకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిధాత్రీ చ నవదుర్గాః ప్రకీర్తితాః ఉక్తాన్యేతాని నామాని బ్రహ్మణైవ మహాత్మనా. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని తొమ్మిది నవదుర్గ స్వరూపాలు. ఒక్క దుర్గ నవదుర్గలుగా భాసించి తొమ్మిది రూపాలను ధరించినది. నవదుర్గ స్వరూపాలు విన్నా చదివినా భగవతి అనుగ్రహం కలుగుతుంది. ఆవిడ లోకోపకారం కొరకు కొన్ని గుణాలు ఆవిష్కరించడం కొరకు ఆ రూపాన్ని తనంత తానుగా స్వీకరిస్తుంది. కాబట్టి అది వినడం అమ్మవారి వైభవాన్ని వినడమే అవుతుంది. అమ్మవారి వైభవం ఎక్కడ ప్రస్తావించబడినదో అది విని భక్తుల హృదయాలు ఎక్కడ పులకిస్తాయో అక్కడ భగవతి అనుగ్రహం విశేషంగా వర్షిస్తుంది. అమ్మవారు తీసుకున్న నవదుర్గ స్వరూపాలలో మొదటిది శైలపుత్రి. ఒక్కొక్క రూపం ఏ కారణం చేత వచ్చిందో ఆ రూపం వచ్చినప్పుడు లోకానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఏ విషయాలను విశదీకరించింది అన్న విషయం తెలుసుకోవడం అమ్మవారి వైభవం తెలుసుకోవడం అవుతుంది. మనం ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడానికి కావలసిన పూనిక పొందడం అవుతుంది. శైలపుత్రి అనగా పర్వతరాజు కుమార్తె. అమ్మవారు ఎందరికో కుమార్తెగా వచ్చింది. ఆమె ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది. ఏ ఇంట్లో ఆడపిల్ల ఉన్నా అది సాక్షాత్తుగా పరదేవత స్వరూపమే. ఇంద్రుడు చేసిన లక్ష్మీ స్తోత్రంలో ఒక మాట అంటాడు, గృహలక్ష్మి గృహే గృహే. ప్రతి ఇంటి ఇల్లాలి స్వరూపంలో లక్ష్మీదేవి ఉంటుంది. ఒక చోట పుట్టిన ఆడపిల్ల వేరొక చోట ఇల్లాలు అవుతుంది. ఆమె పరదేవత లక్ష్మీ స్వరూపం అయిన అమ్మవారు అవుతుంది. పరమ భక్తితో అమ్మా నాకు నువ్వు కుమార్తెగా రావాలి అని అడిగిన వాళ్ళందరికీ అమ్మవారు కుమార్తెగా వస్తుంది. దక్షిణ దేశంలో ప్రసిద్ధి వహించిన దేవాలయం మధురై. మలయధ్వజుడు అనే రాజు అమ్మవారిని నాకు కుమార్తెగా రమ్మని అడిగితే మీనాక్షి అన్న పేరుతో వచ్చింది. కాత్యాయన మహర్షి అడిగితే కాత్యాయని అన్న పేరుతో వచ్చింది. దక్షుడు అడిగితే దాక్షాయిని అన్న పేరుతో వచ్చింది. భృగువు అడిగితే భార్గవి అన్న పేరుతో వచ్చింది. జనకుడికి జానకి అన్న పేరుతో వచ్చింది. వృషభానుడికి రాధ అన్న పేరుతో వచ్చింది. హిమవంతుడికి హైమవతి అన్న పేరుతో వచ్చింది. అమ్మవారు ఎప్పుడెప్పుడు ఎవరెవరు పరమ భక్తితో తమ కడుపున కుమార్తెగా జన్మించాలి అనుకున్నప్పుడు అవతార స్వీకారం చేసి భక్తులను అనుగ్రహించడానికి కుమార్తెగా వస్తుంది. ఆమెను కూతురుగా కావాలి అని కోరుకున్న వాళ్ళ కోరిక తీర్చడానికి కూతురుగా వస్తుంది తప్ప ఆమె గత జన్మలో చేసుకున్న కర్మల ఫలితాలను అనుభవించడానికి ప్రాకృతమైన మనుషులు ఎలా జన్మిస్తారో అలా పాంచభౌతికమైన శరీరం తీసుకోవలసిన అవసరం ఉన్నది కాదు. అలా వచ్చిన అవతారాలలో ప్రఖ్యాతమైనది శైలపుత్రి. అనగా ఆ పరదేవతయే, ఆ దుర్గయే, ఆ మూలమూర్తియే ఒక పర్వతానికి కుమార్తెగా వచ్చింది. అలా రావడం చేత శైలపుత్రి అనే పేరు వచ్చింది. శైలపుత్రి తత్వం చాలా విశేషమైనది. కుడి చేతిలో త్రిశూలాన్ని, వామహస్తంలో పద్మాన్ని, వృషభవాహినిగా అవతరించిన శైలపుత్రిని స్మరించినంతనే, శ్రవణం చేసినంత మాత్రాన విజయోత్సాహం కలుగుతుంది. దుర్గామాత మొదటి స్వరూపము శైలపుత్రి నామముతో ప్రసిద్ధికెక్కినది. పర్వతరాజైన హిమవంతుని ఇంట పుత్రికయై అవతరించినందున ఆమెకు శైలపుత్రి అనే నామం ఏర్పడినది. నవదుర్గలలో మొదటి అవతారమైన శైలపుత్రి యొక్క మహిమలు, శక్తులు అనంతాలు. మొదటి రోజున యోగులు ఉపాసన ద్వారా తమ మనసులను మూలాధార చక్రంలో స్థిరపరుచుకుంటారు. దీనితోనే వారి యోగ సాధనలు ఆరంభమవుతాయి. శివ మహాపురాణాన్ని పరిశీలనం చేస్తే అంతకుముందు దక్ష ప్రజాపతి ఆమెని అమ్మా నీవు నా కుమార్తెగా జన్మించమని అడిగితే దాక్షాయినిగా ఉన్నది. అటువంటి తల్లి దాక్షాయిని అన్న పేరుతో ఉండడానికి ఇష్టపడలేదు. ఈ పేరుతో ఉండను, శరీరాన్ని విడిచిపెట్టేస్తాను అన్నది. ఎందుకు విడిచిపెట్టిందో తెలుసుకోవడం అమ్మవారి తత్వం తెలుసుకోవడమే అవుతుంది. దక్ష ప్రజాపతికి పరమశివుడు అల్లుడు అనిపించుకోవడానికి కారణం అమ్మవారు కుమార్తెగా అనుగ్రహించిన కారణమున అని తెలుసుకోలేక, నేను పెద్దవాడిని, మామగారిని కనుక అల్లుడు కాబట్టి చూసినప్పుడు లేచి నిలబడి గౌరవించి నమస్కరించాలి అనుకున్నాడు. కక్ష పెంచుకొని ఎలాగోలా పరమశివుడికి కోపం తెప్పించాలి అనుకున్నాడు. సదాశివుడు ఎప్పుడూ మంగళప్రదుడు. ఆయనలో అవగుణాలు ఉండవు కనుక ఆయనకు కోపం రాదు. కోపం వచ్చినా దానిని మౌనంలోకి తీసుకుంటాడు. ఆయనకు వచ్చే కోపం లోకాన్ని ఉద్ధరించడానికి వస్తుంది తప్ప వ్యక్తిగత కారణాల వల్ల కోపాలు తెచ్చుకునేవాడు కాదు. దక్ష ప్రజాపతి నిరీశ్వరయాగం సంకల్పం చేసి ఈశ్వరుడికి ఆహ్వానం పంపడు. మిగతా అందరి దేవతలను యాగానికి ఆహ్వానిస్తాడు. తన తండ్రి ఒక మహాయజ్ఞాన్ని సంకల్పించిన విషయం ఆమెకు తెలుస్తుంది. ఆ యజ్ఞాన్ని వీక్షించడానికై ఆమె మనస్సు ఉబలాటపడుతుంది. అప్పుడు ఆమె పరమేశ్వరునికి తన కోరికను తెలియజేస్తుంది. బాగా ఆలోచించి పరమేశ్వరుడు కారణం ఏమో గాని దక్షుడు తన యజ్ఞానికి దేవతలందరినీ ఆహ్వానించాడు. యజ్ఞ భాగాలను కూడా వారికి సమర్పించుచున్నాడు. కానీ ఉద్దేశ్యపూర్వకముగానే మనల్ని పిలువలేదు, కనీసము సమాచారాన్నైనా తెలుపలేదు. ఇట్టి పరిస్థితుల్లో నీవు అచటికి వెళ్ళుట ఏ విధంగా మంచిది కాదు అని హితవు బోధించాడు. శంకరుని ఈ హితవచనము ఆమె చెవికెక్కలేదు. ఈ యజ్ఞమిషతోనైనా అక్కడికి వెళ్ళి తన తల్లిని తోబుట్టువులను చూడవచ్చును అన్న కోరిక ప్రబలంగా ఉండటంతో అనుమతికై ఆమె పట్టుపడుతుంది. ఆమె పట్టుదలను చూసి చివరకు శంకరుడు అనుమతిస్తాడు. తండ్రి అయిన దక్షుడు ఆమెతో శివుని గురించి అవమానకరంగా మాట్లాడతాడు. ఇదంతా అనుభవించిన పిమ్మట సతీదేవి హృదయము క్షోభతో క్రోధంతో ఉడికిపోతుంది. పరమేశ్వరుని మాటను పాటింపక నేను ఇచ్చటికి వచ్చి పెద్ద పొరపాటునే చేసి తిని అని ఆమె భాసిస్తుంది. తన పతి అయిన పరమేశ్వరునికి జరిగిన ఈ అవమానాన్ని ఆమె సహించలేకపోతుంది. వెంటనే ఆమె తన రూపాన్ని అక్కడికక్కడే యోగాగ్నిలో భస్మం గావిస్తుంది. భరింపలేని ఈ దారుణ దుఃఖకరమైన సంఘటనను గురించి విని పరమశివుడు మిక్కిలి క్రోధితుడు అవుతాడు. ఆయన తన ప్రమద గణాలను పంపి దక్షుని యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేయిస్తారు. సతీదేవి యోగాగ్నిలో తన తనువును చాలించి మరుజన్మలో శైలరాజైన హిమవంతునికి పుత్రికగా అవతరిస్తుంది. అప్పుడు ఆమె శైలపుత్రిగా ప్రసిద్ధికెక్కుతుంది. దుర్గా స్వరూపాలలో మొదటి స్వరూపం అయింది. ఈ అమ్మవారిని పార్వతి, హైమవతి అన్న పేర్లతో పిలుస్తారు. అమ్మవారు మేనకాదేవి కడుపున పుట్టడానికి కారణం ఆమె చేసిన సువాసిని పూజలు. ప్రతి అష్టమి నాడు ఉపవాసం ఉండి నవమి నాడు సువాసిని పూజ చేసేది. సువాసిని పూజ చేయడం, చూడడం సామాన్యమైన విషయం కాదు. రెండు అద్భుతమైన శక్తివంతమైన విషయాలు. ఆమె మేనకా హిమవంతులను అనుగ్రహించింది. అది మాత్రమే శైలపుత్రి తత్వం కాదు, దానిలో పరమ రహస్యం దాగి ఉన్నది. ఒకప్పుడు విష్ణు సభకి పితృదేవతల కుమార్తెలు ముగ్గురు వెళ్ళారు. అందులో ఒక ఆమె మేనకాదేవి. ఆమె తన చెల్లెలు ఇద్దరితో కలిసి వెళ్ళింది. వెళ్ళి అక్కడ నిలబడి అకస్మాత్తుగా శివమాయ మోహితురాలై వచ్చిన సనకసనందులనాథులను చూచి లేచి నిలబడకపోగా ఒక నవ్వు నవ్వింది. పెద్దలు ఉన్న సభలో అలా నవ్వకూడదు. అలా నవ్విన పాపం కారణంగా మీరు వెళ్ళి భూలోకంలో పుట్టమని సనకసనందులనాథులు శాపవాక్కు విడిచిపెట్టారు. వారు మన్నించమని ప్రార్థించి పరదేవత మా కడుపున పుడితేనే వెళతామని కోరుకున్నారు.
ఆ ముగ్గురు భూలోకానికి వచ్చినప్పుడు పరదేవతా స్వరూపం అయిన మూడు రూపాలకు తల్లులు అయ్యేటట్లుగా మేనకాదేవి సాక్షాత్తుగా దుర్గాదేవి అంశంలో వచ్చిన పిల్లకి తల్లి అవుతుంది అని సనకసనందుల నాదులు వరం ఇచ్చారు. వరం నిజం చేయాలి. అందుకని మేనకాదేవి కడుపున శైలపుత్రి అన్న పేరుతో వచ్చింది. ధన్యాదేవి జనకుడు కడుపున సీతమ్మ పుట్టింది. వృషభానుడు కళావతి కడుపున మూడవ పిల్ల రాధగా వచ్చింది. మేనకాదేవి హిమవంతునికి దుర్గాదేవి యొక్క మొదటి అంశ అయిన పార్వతీదేవి అనగా శైలపుత్రీదేవి కుమార్తెగా జన్మిస్తుంది. చలి ఎండ వానని కూడా చూడకుండా నిలబడి ఆకులు కూడా తినకుండా తపస్సు చేసి ఎండి వరుగైపోతే పరమశివుడు వచ్చి పార్వతీదేవిని పెళ్లి చేసుకుంటాడు. ప్రక్కన పరమశివుడు ఉంటేనే పాతివ్రత్యం కాదు. ఆమె బాలస్వరూపంగా ఉన్న కుమారిగా ఉన్న ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. ఆమె ఎప్పుడూ ఆయనకే ఇల్లాలు. ఒక ఆడదానికి గౌరవం అంతా ఇల్లాలుగానే. అందువల్లనే పరబ్రహ్మానికి ఆవిడ ఇల్లాలు అన్నారు. ఆ తల్లి శైలపుత్రి అన్న పేరుతో ఈ లోకంలోనికి వచ్చి ఇన్ని విశేషాలు నడిపించి ఆ తరువాత పార్వతీ కళ్యాణం జరిగి పరమశివుని ప్రక్కన చేరింది. శైలపుత్రి అన్న పేరుతో దుర్గ ఒక రూపాన్ని పొంది లోకానికి ఎన్నో విశేషాలను ఎంతో తత్వాన్ని తెలియజేసింది. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు క్షీరాన్నం సమర్పిస్తారు. ఈరోజు కుమారీ పూజ విశేషంగా నిర్వహిస్తారు.